పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా గుమ్మడివెల్లి గ్రామంలో ప్రశాంతంగా పోలింగ్ పెద్ద ఎత్తున జరుగుతుంది. సుమారుగా మా అంచనా ప్రకారం డెబ్బై శాతం దాటుతుండొచ్చు. ఓటర్లందరూ కూడా స్వచ్ఛందంగా హైదరాబాద్ నుంచి, ఖమ్మం నుంచి స్వచ్ఛందంగా వారు వచ్చి ఓటు హక్కును వినియోగించుకుని అందరూ కూడా తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన వచ్చింది, ప్రజాప్రభుత్వం ఏర్పడ్డది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఆరు గ్యారంటీలు, ఐదు గ్యారంటీలు అమలు చేసినామని ప్రజలందరూ విశ్వసిస్తున్నారు. కాబట్టి ముఖ్యంగా మహిళలు, రైతులు కూడా, యూత్ కూడా కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపుతున్నది. తుంగతుర్తి శాసనసభ్యులు మందుల సామేల్ గారి ఆధ్వర్యంలో గతంలో ఇక్కడ పనిచేసిన మాజీ మంత్రివర్యులు రాంరెడ్డి దామోదర్ రెడ్డి గారు, మాజీ పార్లమెంట్ సభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు, మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అందరి సహకారంతో తుంగతుర్తి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది. అందుకే మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో ఒక యాభై వేలు లేని పేద బిడ్డ యాభై ఒక్క వెయ్యి తొంభై నాలుగు ఓట్ల మెజార్టీతో గెలిచిందంటేనే ఈ తుంగతుర్తి ప్రజల యొక్క కమిట్మెంటు. ఈనాడు కూడా మా పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు సుమారుగా నాలుగు నుంచి ఐదు లక్షల మెజార్టీతో గెలవబోతున్నాడు. ఎందుకంటే కాకపోతే శాసనసభ కంటే ఈ పార్లమెంట్ ఎన్నికల్లో పోలింగ్ శాతం తగ్గుతుంది కాబట్టి ఎండల కారణంగా కొంత పార్లమెంటు వైపు చూస్తే పోలైన వాటిలో మాత్రం టోటల్గా వన్ సైడ్ వార్ నడుస్తున్నది. మాకున్న సమాచారం మేరకు బీఆర్ఎస్, బీజేపీ రెండు తోడు దొంగలే, అయినా కూడా వాళ్ళకు డిపాజిట్ వచ్చే పరిస్థితి లేదు. అందుకే మా అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి భారీ మెజార్టీతో గెలవబోతున్నాడు. తప్పకుండా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయడానికి తప్పకుండా చేస్తాం. రైతులకు కూడా ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల రుణమాఫీ అంది కాబట్టి తప్పకుండా ఇచ్చిన వాగ్దానాన్ని ప్రజలకు నెరవేర్చి గత గత పాలకుల వైఫల్యాలను ప్రస్తుత పాలకుల మేమైనా కాంగ్రెస్ పార్టీ మేము ప్రజాప్రభుత్వాన్ని తప్పకుండా ప్రజలకు అందుబాటులో ఉంటాం. తెలంగాణ రాష్ట్రంలో సుమారుగా ఇంకా ఇరవై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఈ ఎన్నికల ఈ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ పార్టీ అడ్రస్ ఉండదు, బీజేపీ అడ్రస్ ఉండదు. అందుకే మోడీ పది సంవత్సరాలుగా దేశానికి చేసింది ఏం లేదు. మొత్తం ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేట్ పరం చేసి మొత్తం అంబానీలకు, అదానీలకు దోషి పెడుతున్నాడు. కాబట్టి తప్పకుండా దేశ ప్రజలందరూ కూడా, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ఒక త్యాగాల పార్టీ, కాంగ్రెస్ అయితేనే శ్రీరామరక్ష ఈ దేశానికని గ్రహించింది. కాబట్టి తప్పకుండా కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాబోతుంది. భావి భారత ప్రధాని శ్రీ రాహుల్ గాంధీ గారు ప్రధాని అవుతుంది. కాబట్టి మా పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు తప్పకుండా భారీ మెజార్టీతో గెలుస్తారని తప్పకుండా విశ్వాసం వ్యక్తం చేస్తారు. Thank you.